కుంట మండలం దాచారం గ్రామం జక్కుల రామచంద్రం అను నేను పెద్దలింగపురం గ్రామస్తుడైన అమ్ముల అశోక్ మా ఇంటికి వచ్చి నా పేరు మీద ఎస్సీ కార్పొరేషను ట్రాక్టరు తీసుకుంటాను, సబ్సిడీ 3 లక్షలు వస్తుంది, 1 లక్ష రూపాయలు ఇస్తాను, పేపర్ల మీద సంతకాలు చేయమని మాయమాటలు చెప్పి నా పేరు మీద బ్యాంకులో ట్రాక్టరు తెచ్చుకొని అమ్ముకున్నాడు. డీసీసీబీ బ్యాంకు వారు 6,60,000 చెల్లించాలి, లేకపోతే నా ఇల్లు జప్తు చేస్తామని నాకు నోటీస్ పంపినారు. నేను ఒక రూపాయి కూడా బ్యాంకు నుండి కానీ అమ్ముల అశోక్ నుండి కానీ తీసుకోలేదు. నన్ను ఎందుకు ఇలా మోసం చేసినావని అడిగితే, నేను బీజేపీ నాయకుడిని, ఎంపీ మనిషిని, నేను బ్యాంకు లోను కట్టను, ఎవరికి చెప్పుకుంటావో చెప్పుకో అని బెదిరించాడు. నా పేరు మీద నాకు తెలియకుండా బ్యాంకులో రుణం తీసుకొని అమ్ముల అశోక్నే చెల్లించాలి. అధికారులు నాకు న్యాయం చేయాలని వేడుకుంటున్నాను. నా కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేయవలసిన పరిస్థితి మాకు.